Telugu Desam Party జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుపై జగన్మోహన్ రెడ్డి పోటీ చేసిన కుప్పంలో గెలవరని, అలాంటిది చంద్రబాబుపై భరత్ గెలుస్తానని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని TDP Kuppam నియోజకవర్గ సమన్వయ committee chairman MLC doctor Kancharla Srikanth పేర్కొన్నారు. బుధవారం స్థానిక ఎన్టీఆర్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, Telugu Desam Party అధినేత నారా చంద్రబాబు నాయుడు నామినేషన్ను ఆయన సతీమణి నారా భువనేశ్వరి 19న నామినేషన్ వేయనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఉదయం 10 గంటలకు లక్ష్మీపురంలో వెలిసిన శ్రీ వరదరాజుల స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి 11 గంటలకి Kuppam చెరువు కట్ట వద్ద నుంచి TDP, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు ప్రజలతో భారీ ర్యాలీ నిర్వహించనున్నట్లు తెలిపారు. మధ్యాహ్నం 12:33 TDP అధినేత చంద్రబాబు నామినేషన్ పత్రాలను నారా భువనేశ్వరి ఎన్నికల అధికారులకు సమర్పించనున్నారు. నామినేషన్లు వేసిన అనంతరం సాయంత్రం 5 గంటలకు ఎన్టీఆర్ భవన్ ఆవరణంలో సమాజాన్ని ప్రభావితం చేసే ప్రముఖులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొననున్నట్లు తెలిపారు. 20వ తేదీన Telugu Desam Party అధినేత నారా చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని పురస్కరించుకొని ఉదయం 9 గంటలకు Kuppam మున్సిపాలిటీ పరిధిలోని సామగుట్టపల్లి వద్ద కదిరీబండపై వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఎన్టీఆర్ భవన్ సమీపంలో 10 గంటలకు ముస్లిం మహిళలతో ముఖాముఖిలో నారా భువనేశ్వరి పాల్గొంటారన్నారు. మధ్యాహ్నం అన్నా క్యాంటీన్లో నారా భువనేశ్వరి అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారన్నారు. 2 గంటలకు TDP అధినేత చంద్రబాబును గెలిపించేందుకు అహర్నిశలు కష్టపడి పనిచేసిన సీనియర్ నేతలు, మాజీ ప్రజా ప్రతినిధులతో కృతజ్ఞతా సభను నిర్వహించనున్నట్లు తెలిపారు. అనంతరం బెంగళూరు ఎయిర్పోర్టుకు చేరుకొని అక్కడి నుంచి హైదరాబాద్కు వెళ్లనున్నట్లు తెలిపారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ ఆలోచించి అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడుకు ఓటు వేయాలని పిలుపునిచ్చారు. 1,00,000 ఓట్ల మెజారిటీ లక్ష్యంగా ప్రతి ఒక్కరూ అడుగులు వేయాలన్నారు. Kuppam ప్రజలకు మేలు చేయాలన్నదే చంద్రబాబు ఏకైక లక్ష్యమన్నారు. రాష్ట్రం మొత్తం ఒక మేనిఫెస్టో ఉంటే కుప్పంకు ప్రత్యేకంగా 20 అంశాలతో కూడిన మేనిఫెస్టోను రూపొందించినట్లు తెలిపారు. ఈ సమావేశంలో TDP Kuppam నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం, చంద్రబాబు వ్యక్తిగత కార్యదర్శి పి మనోహర్, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ సురేష్ బాబు, మున్సిపల్ అధ్యక్షుడు రాజ్ కుమార్, క్లస్టర్ ఇన్ఛార్జీలు సత్యేంద్ర శేఖర్, రవి, మండల పార్టీ అధ్యక్షుడు విశ్వనాథ నాయుడు, ఆర్ముగం తదితరులు పాల్గొన్నారు.
రేపు అనగా 19/4/2024, అలాగే ఎల్లుండి 24/2024, ఈ 2 రోజుల పాటు Kuppam నియోజకవర్గానికి మనందరి ఆరాధ్య దైవం Kuppam ముద్దుబిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి, అన్న నందమూరి తారక రామారావు గారి బిడ్డ మా భువనేశ్వరమ్మ గారు 2 రోజుల పర్యటన నిమిత్తం వస్తున్నారు. 19వ తారీఖు నామినేషన్ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారి తరఫున వేసేటటువంటి నామినేషన్ కార్యక్రమంలో ఆవిడ పాల్గొంటున్నారు. అలాగే 20వ తారీఖు చంద్రబాబు నాయుడు గారి జన్మదినానికి సంబంధించి పూజలు, కొన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొనటం జరుగుతుంది. సో ఈ 2 రోజులు పర్యటన వివరాలు చెప్పడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం 10 గంటలకల్లా లక్ష్మీపురంలోని వరదరాజ స్వామి గుడిలో చంద్రబాబు నాయుడు గారి తరఫున నామినేషన్ పత్రాలు పెట్టి వాటిని పూజ చేయించి 1,00,000 ఓట్ల మెజారిటీ సాధించడానికి యాత్ర అనేది, జైత్ర యాత్ర అనేది అక్కడి నుంచే ప్రారంభం చేయబోతున్నాం. భువనేశ్వరి గారు పాల్గొంటారు అక్కడ. అలాగే 11 గంటలకల్లా Kuppam చెరువు కట్ట దగ్గరకు వచ్చి వివిధ మండలాల నుంచి, మా అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి మా Telugu Desam Party నాయకులు, కార్యకర్తలు, అలాగే చంద్రబాబు నాయుడు గారి అభిమానులు, Kuppam నియోజకవర్గ ప్రజలు అందరితో కలిసి ర్యాలీగా బయలుదేరి వెళ్ళి 1 గంట కల్లా నామినేషన్ కార్యక్రమం పూర్తి చేస్తుంది. బీజేపీ, జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. సో నామినేషన్ కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ బ్రేక్ తీసుకొని తర్వాత సాయంత్రం 5 గంటలకి Kuppam Telugu Desam Party ఆఫీస్ ముందున్న ప్రాంగణంలో ఎవరైతే ఈ సమాజాన్ని ప్రభావితం చేస్తారో ఇన్ఫ్లుయెన్సర్స్, ఈ Kuppam నియోజకవర్గం బాగుండాలి, దానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అయితేనే Kuppam బాగుంటుందని నమ్ముతున్నటువంటి ఎంతోమంది ఇన్ఫ్లుయెన్సర్స్ తోటి ముఖాముఖి సమావేశం అనేది నిర్వహించడం జరుగుతుంది. 20వ తారీఖు ఉదయం 9 గంటల కల్లా సామగుట్లపల్లిలో ఉన్న కదిరి లక్ష్మీనరసింహస్వామి గుడికి వెళ్ళటం, చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో నిలిపే విధంగా ముందుకు తీసుకెళ్లేదానికి అంత శక్తినివ్వాలని ఆయన జన్మదిన సందర్భంగా భువనేశ్వరం గారు పూజలు చేయించడం జరుగుతుంది. అక్కడే గ్రామస్తులతో కూడా కలవటం జరుగుతుంది. తర్వాత 10ంటికి Telugu Desam Party ఆఫీస్ ముందున్నటువంటి ప్రాంగణంలో ముస్లిం మహిళలు ఎవరైతే మళ్ళీ Kuppam నియోజకవర్గంలో మరీ ముఖ్యంగా మైనార్టీలకి న్యాయం జరగాలన్నా, మైనార్టీలు అభివృద్ధి చెందాలన్నా మాకు చంద్రబాబు నాయుడు గారి ద్వారానే జరుగుతుందని వాళ్ళు నమ్ముతున్నారు. ఆ మహిళలందరూ కూడా చాలామంది మేము భువనేశ్వర్ గారితో కలవాలని చెప్పనేసి మమ్మల్ని అడగటం జరిగింది. దాంట్లో భాగంగా వాళ్ళతో కూడా ఒక ముఖాముఖి కార్యక్రమం, వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, రేపు ఏం చేయబోతున్నారు అనే అంశాలు కూడా, అలాగే మహిళలు ఏ విధంగా జీవితంలో ఎదగాలి, వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా మహిళలకు ఆ శక్తి ఉంది అనేటటువంటి అంశాన్ని కూడా భువనేశ్వర్ గారు వివరించడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా అన్నా క్యాంటీన్ దగ్గర అన్నదాన కార్యక్రమం కూడా భువనేశ్వరమ్మ గారి చేతుల మీదుగా ప్రారంభం చేయడం జరుగుతుంది. తర్వాత 2 నుంచి 3 గంటల మధ్య తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎవరైతే 35 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడంలో కీలక పాత్ర పోషించి జెండాని వాళ్ళ భుజాల మీద దించకుండా పనిచేసిన సీనియర్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులతో మేడం గారు ధన్యవాదాలు చెప్పేటటువంటి కార్యక్రమం కూడా నెరవేర్చడం జరుగుతుంది. ఈ విధంగా తర్వాత 3:30 కల్లా బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెళ్ళటం జరుగుతుంది. 3:30 కల్లా బయలుదేరి. కాబట్టి ఈ 2 రోజుల పర్యటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నేను Kuppam నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేటటువంటి వ్యక్తి మన నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు. 35 సంవత్సరాలుగా మీరు ఆయన్ని గుండెల్లో పెట్టుకొని అభిమానించారు, ఆదరించారు, ఆ రుణం తీర్చుకుంటూ వచ్చారు 35 సంవత్సరాలు. ఇంకా కూడా రాబోయేటటువంటి 5 సంవత్సరాల్లో ఈ 35 సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి జరిగిందో దాన్ని మించిన అభివృద్ధి రాబోయేటటువంటి 5 సంవత్సరాల్లో చేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దానికి రాష్ట్రం మొత్తం ఒక మేనిఫెస్టో ఉంటే ఆ మేనిఫెస్టోతో పాటు Kuppam నియోజకవర్గానికి 20 పాయింట్లతో ఒక మేనిఫెస్టోని చంద్రబాబు నాయుడు గారు లోకల్ మేనిఫెస్టోని తయారు చేయడం జరిగింది. అన్ని వర్గాల వారిని, అటు నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు అయితే, అటు మహిళలకి సీమావులు అయితే, ఇట్లా వ్యవసాయదారులకి సబ్సిడీలు అయితే, ఇట్లా రకరకాల కార్యక్రమాలతోటి ఆ మేనిఫెస్టోని పూర్తి చేయటం జరిగింది. కాబట్టి 100కు 100% 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించుకొని Kuppam నియోజకవర్గ ప్రజలందరూ కూడా మన Kuppam యొక్క ఖ్యాతిని ప్రపంచ స్థాయిలో నిలబెట్టే విధంగా సహకరించాలని, ఆలోచించి ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తాను. నాయుడు గారి మీద ఈ Kuppam నియోజకవర్గంలో సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నిలబడినా గెలవలేరు, అది వాస్తవం, అందరికీ తెలుసు. సో భరత్ కూడా గెలవడనేది అందరికీ తెలుసు.
అయినా కూడా వాళ్ళు మేము గెలుస్తాం, మాకు మెజార్టీ వస్తుందని మాట్లాడుతూ ఉంటే మాకు నవ్వొస్తూ ఉంది. కాబట్టి వైఎస్ఆర్సీపీకి ఓటు చేసిన వాళ్ళకి, చేద్దాం అనుకుంటున్న వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తుంది ఒకటే, ఓడిపోయే అభ్యర్థికి మీ ఓటు వేసి మీ ఓటు విలువ తగ్గించుకోవద్దు. గెలిచి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి మన Kuppam నియోజకవర్గాన్ని, మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పెట్టి ఎంతో కోట్ల మంది జీవితాల్ని ప్రభావితం చేసేటటువంటి నాయకుడికి మన ఓటు వేసి సగర్వంగా నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఈ రాష్ట్ర భవిష్యత్తుని మార్చబోతున్న వ్యక్తికి వేశానని చెప్పి చెప్పుకున్న విధంగా Kuppam నియోజకవర్గ ప్రజలు మద్దతు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. మీకొక్కరికే అవకాశం ఉంది, వేరే నియోజకవర్గాల ప్రజలకు అవకాశం లేదు. చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఓటేసే అవకాశం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా విజ్ఞతతో ఆలోచించి, గొప్ప మనసుతో ఆలోచించి ఆయన్ని 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించాలని, అలాగే ఆ కార్యక్రమానికి ముందస్తుగా ప్రారంభమవుతున్న ఈ నామినేషన్ కార్యక్రమానికి కూడా భువనేశ్వర్ గారు వస్తున్నారు కాబట్టి మీరందరూ విశేషంగా తరలి వచ్చి ఒక సంబరం లాగా, ఒక గంగమ్మ జాతర లాగా అద్భుతంగా ఆ కార్యక్రమాన్ని కూడా మీరు విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. కూర్చొని కొంచెం యాడ్ చేయించి చిన్న చిన్న చేంజెస్ ఉన్నాయి, టెంపుల్ పేరు అవన్నీ పెట్టేసి చేంజ్ చేసి ఆ కాపీ ప్రెస్.
ఎవరైతే Kuppam ప్రజలు వారి ఆరాధ్య దైవంగా గౌరవించే నారా చంద్రబాబు నాయుడు గారు 8వసారి Kuppam శాసనసభ్యునిగా నామినేషన్ వేసే కార్యక్రమానికి వారి సతీమణి శ్రీమతి భువనేశ్వరమ్మ రావడం, పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా అన్ని వర్గాలకు సంబంధించిన వారు, అన్ని మతాలు కులాలకు అతీతంగా రేపు తరలి వస్తున్నారు. ఎన్నికల నిబంధన అమల్లో ఉన్న సమయంలో Telugu Desam Party ఎప్పుడు కూడా ఎన్నికల్ని చాలా సజావుగా తక్కువ ఖర్చుతో ఎన్నికల నియమావళికి అనుసరించే మనం పనిచేస్తాం. రేపు అందరూ కూడా ప్రజలు చంద్రబాబు నాయుడిని ఇక్కడ శాసనసభ్యునిగా 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించాలి, ఆయన సంఘీభావం తెలియజేయాలని స్వచ్ఛందంగా వస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఆయన ఈరోజు ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కావడం అనేది ఆయన అవసరం కాదు. ఈరోజు Kuppam ప్రజలకు Kuppam చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈ రాబోయే 5 సంవత్సరాల్లో అభివృద్ధి అన్ని రంగాల్లో కూడా జరగాలి. Kuppam లో ఉన్నటువంటి దాదాపు 70,000 కుటుంబాలు కూడా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా లబ్ధి కావాలనే ఉద్దేశంతో ఈ 5 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అవసరం అనేది Kuppam ప్రజలకు, ఆంధ్రప్రదేశ్కు అవసరం వచ్చింది.
కొంచెం ట్రాన్స్ఫర్ చేస్తావా? ట్రాన్స్ఫర్ చేస్తావా కొంచెం తెలివితేటలు
కాబట్టి అందుకోసం సంఘీభావం తెలియజేయడానికి పెద్ద
ఏం వేసావు బిస్కెట్?
సార్కి ఒక్కసారి ఫ్లైట్
వస్తున్నారు. వారందరూ కూడా మేమందరం కూడా ఎంతో ఒక పండుగ వాతావరణంలో నామినేషన్ ఫైల్ చేసి 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించే కార్యక్రమం చేస్తున్నాం.
బర్త్డే నాకు స్ట్రైక్ చేయాల.
అదేవిధంగా ఆయన యొక్క జన్మదిన వేడుకలు ఆయన ఎప్పుడు కూడా చాలా సాదా సీదాగా ఈ బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటారు. కాకపోతే ఈసారి 74వ జన్మదిన కార్యక్రమాన్ని కుప్పంలో ఆయన సతీమణి గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ జరుపుకుంటారు.
పూజలు చేయ
కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా జరిపించాలని చెప్పి అందరికీ కూడా ఈ రోజు పిలుపునిస్తూ అందరికీ నమస్కారం.
ఉదయాన్నే చేశాను, ఉదయాన్నే చేశాను అన్ని టెంపుల్స్.
ప్రజలందరూ ఎదురు చూస్తున్న ఘట్టానికి రేపు పునాది వేస్తున్నారు. 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వం పెట్టిన బాధల నుంచి విముక్తి పొందటానికి రేపు ముహూర్తం సెట్ అయింది. 5 సంవత్సరాలుగా అనేకమైన ఇబ్బందులు గురై అనవసరమైన కేసులు పెట్టించుకొని చాలా ఇబ్బందులు పెట్టిన కార్యకర్తలు, ప్రజలు విముక్తి పొందేదానికి రేపు ముహూర్తం నిర్ణయించబడింది. కౌరవ సభలో కాకుండా గౌరవ సభలో ముఖ్యమంత్రిగా అడుగు పెడతానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చేసిన భీష్మ ప్రతిజ్ఞకు నెరవేరే అవకాశానికి రేపు ముహూర్తం పడింది. అందువల్ల కుప్పం నియోజకవర్గ ప్రజలందరూ వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని కాకుండా మన ఊరిని, మన గ్రామాన్ని, మన వీధిని, మన పిల్లలను, మన కుటుంబాన్ని విశేషంగా గత 40 సంవత్సరాలుగా అన్ని విధాలుగా కూడా ఆర్థికంగా, అదేవిధంగా మౌలిక పరంగా, విద్యాపరంగా, ఆరోగ్యపరంగా మన వాళ్ళ జీవితాల్లో విశేషమైన కృషి చేసిన చంద్రబాబు నాయుడు గారిని మరొక్కసారి ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా గెలిపించుకునే ఒక సువర్ణ అవకాశాన్ని ఈ ఎలక్షన్ ప్రాసెస్ మనకు మళ్ళీ కల్పిస్తా ఉంది. కాబట్టి గతంలో చంద్రబాబు నాయుడు గారు మీ జీవితంలో చేసిన మంచిని కానీ కృషిని కానీ గుర్తు చేసుకుంటూ, గతంలో మనకు చేసిన అభివృద్ధిని గుర్తు చేసుకుంటూ ఆ రుణాన్ని తీర్చుకునే సమయం ఆసన్నమైంది. కాబట్టి రేపు ఏప్రిల్ 19వ తారీఖున చంద్రబాబు నాయుడు గారి తరఫున నారా భువనేశ్వరి మేడం గారు వేస్తున్న ఈ నామినేషన్ పత్రాలను గట్టిగా మద్దతు తెలుపుతూ, ప్రజాస్వామ్యాన్ని బలపరుస్తూ, ప్రజల తరపున నిలబడే ఒక నాయకుడిని బలపరుస్తూ, నిజం గెలవాలనే ఒక కాన్సెప్ట్తో ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి నభూతో నభవిష్యత్తు అన్నట్టు చంద్రబాబు నాయుడు గారి జైత్యయాత్రకు ప్రతి ఒక్క కుప్పం నుంచి ఉన్న ప్రతి ఒక్క మహిళలు, యువకులు, విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని సక్సెస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కాబట్టి మీరందరూ లోకల్ ఓటర్స్, మర్చిపోద్దండి అది. కాబట్టి మీరు పత్రికా విలేకరులు కానీ, కామన్ పీపుల్ కానీ అందరూ వచ్చి ఈ చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించుకుని కోరుతాను.